హలో అండి, నమస్తే. నేను Lalitha Gupta. Welcome to Soundarya Vedam. సౌందర్య వేదంలో మన ఇంటి రంగోలి, మంచి మాటలు, మధురమైన షాయరీలు ఉంటాయండి. ఈరోజు మంచి మాట కృతజ్ఞత. మన దగ్గర ఉన్నదానికే కృతజ్ఞత చూపేవాడే నిజమైన ధనవంతుడు. కృతజ్ఞత మనసుకి ఆనందాన్ని, జీవితానికి ప్రశాంతతను ఇస్తుంది. ఈరోజు షాయరీ: ముస్కాన్ वो दौलत है, मुस्कान वो दौलत है, जो बांटने से बढ़ती है, जो बांटने से बढ़ती है। दिल से दिल तक पहुंचकर, दिल से दिल तक पहुंचकर ज़िंदगी को आसान बनाती है, ज़िंदगी को आसान बनाती है। నవ్వు ఒక ధనం, అది పంచితే మాత్రం పెరుగుతుంది. హృదయం నుండి హృదయానికి చేరి జీవితాన్ని సులభం చేస్తుంది. ఇవాళటి రంగోలి.